హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో చిన్నోన్నైతే హాస్పిటల్ తీసుకొచ్చినాం. ఇగో బస్ స్టాప్కి అయితే వచ్చినాం బస్ ఎక్కడానికి. నాకైతే బస్సు మిస్ అయిపోయింది, బస్సు అయితే లేదు. రమక్క అయితే నన్నైతే చాలా బాగా చూసుకుంది. ఇక్కడ నాకు ఏం తెలియదు, అట్లా నేను నన్నైతే ఇక్కడికి రాగానే హాస్పిటల్కి వెళ్ళినాం, చూయించుకున్నాం. చాలా టైం లేట్ అయిపోయింది. ఇక్కడైతే బస్సు లేదు, మోత్కూరు బస్సు. ఇంకా ఎన్ని బస్సులు మారాలో నేను తెలియదు నాకైతే. కానీ రమక్క రావడం నాకైతే మేలు జరిగింది. ఎందుకంటే నాకు ఇక్కడ ఏ బస్సు ఎక్కాలో ఎక్కడ దిగాలో కూడా తెలియదు. కానీ రమక్క వచ్చింది కాబట్టి నేను ధైర్యంగా ఉన్నా. ఇక లేకపోతే ఏమవును. Thank you రమక్క.